విపత్తు సమయంలో సరిగా పనిచేయకుంటే ఎవ్వరినీ వదిలే ప్రసక్తే లేదని సీఎం చంద్రబాబు తెలిపారు రెండవ రోజు వరద ప్రభావిత ప్రాంతాలలో చంద్రబాబు పర్యటించారు ఈ సందర్భంగా ఆయన మంత్రులు అధికారులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు విపత్తు నిర్వహణలో సరిగ్గా పనిచేయకుంటే మంత్రులకైనా వేటు తప్పదని హెచ్చరిస్తున్నానని చంద్రబాబు తెలిపారు జక్కంపూడిలో విధులు సరిగ్గా నిర్వర్తించని ఓ అధికారిని ఇప్పటికే సస్పెండ్ చేశానన్నారు వీఆర్లో పెట్టిన అధికారులు విపత్తు నిర్వహణ బాధ్యతల్లో సక్రమంగా విధులు నిర్వర్తించలేదనే ఫిర్యాదులు ఉన్నాయన్నారు దీనిపైన విచారణ జరిపిస్తున్నానని చంద్రబాబు పేర్కొన్నారు దగ్గర తొమ్మిది జిల్లాల నుంచి ఫుడ్డు కూడా తయారు చేసి వీలైతే ఎయిర్ లిఫ్ట్ కానీ దగ్గరుంటే ట్రాన్స్పోర్టేషన్ తెప్పిస్తున్నాం మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్కి కానీ మధ్యాహ్నం లంచ్ కానీ రాత్రికి డిన్నర్కి కానీ మూడు సార్లు సర్వ్ చేయాలి చాలా క్లియర్గా పెట్టుకున్నాం ఒకే ఆదేశం ఇచ్చాను లాస్ట్ మైల్లో ఉండే లాస్ట్ పర్సన్కి ఇది చేరాలి ఏ విధంగా చేరస్తారో నాకు అనవసరం ఆర్గ్యుమెంట్స్ లేవు నో క్వశ్చన్ ఆఫ్ టాలరెన్స్ ఆల్సో ఇట్ ఈజ్ ఎమర్జెన్సీ ఒక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ప్రతి ఒక్క అధికారి కూడా సర్వశక్తులు వడ్డి అవసరమైతే మీరు చెప్పిన దాంట్లో ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే మీరు కూడా కొంత మిషన్ మిషన్ పెంచుకోండి మీకు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఎగ్జిస్టింగ్కి ఉండే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి పూర్తిగా సహకరిస్తారు నాకు కావాల్సింది లాస్ట్ మెయిల్లో డెలివరీ జరిగి తీరాలి రెండు రోజుల నుంచి ఇబ్బందిలో ఉండే ప్రజలు ఇంకా కూడా ఇబ్బంది పడడానికి వీలు లేదు అది చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చా ఇంకా ఆదేశాలను అమలు చేయకపోతే చాలా కఠినంగా కూడా వ్యవహరిస్తా ఆ విషయం కూడా చెప్తున్నా నేను అందుకే చాలా క్లియర్గా ఐరాడికి ఇచ్చా టెక్నాలజీ కూడా మైన్యూట్ డీటెయిల్స్ వర్కౌట్ చేసి ఆ విషయం కూడా మీకు చెప్పాలి ఎందుకంటే సింగ్ నగర్కి అన్ని వెహికల్స్ వస్తే అక్కడ అందరు రావడం పెద్ద ఎత్తున అక్కడి నుంచి కిందికి పోనీయకుండా చేసే పరిస్థితి వచ్చారు సింగ్ నగర్లో ఉండే అందరిని కోరుతున్నా ఎవరు అక్కడ సమావేశం కావద్దండి వెహికల్ వస్తే మీ డివిజన్కి మీ సచివాలయం ఏరియాకి వస్తాయి అక్కడనే డిస్ట్రిబ్యూట్ చేస్తాను తప్ప ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆపేయమని చెప్పాను అది కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ప్రతి ఒక్క వెహికల్లో ఎవరైతే ఒక అక్టోపస్ కానిస్టేబుల్ని ఒక గ్రే హౌండ్స్ని ఏపీఎస్ స్టాఫ్ని పెట్టాం డెలివరీ ఇవ్వడానికి వాళ్ళు తీసుకొస్తారు ఇవన్నీ ఎక్కడన్నా ఇవన్నీ చేయకపోతే పోలీస్ ఆఫీసర్లు కూడా చాలా క్లియర్గా చెప్తున్న హైరార్కి కూడా మోస్ట్ డిసిప్లిన్ ఫోర్స్ వచ్చే పోలీస్ బీ డిసిప్లిన్ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే బాధ్యత మీది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే నష్టం జరిగేది రిమోట్ ఏరియాలో ఉండే పేదవాడి జరుగుతుంది నేను నేను చూశాను వాళ్ళ బాధలు చూశాను వాళ్ళ బాధలు చూస్తే వన్నినా వణిన తీర్థం ఒకటి కాదు ఒక తండ్రి భారీ నదిలిపెట్టి బిడ్డ బతుకు కోసం సేవ్ చేసుకోవాలని వచ్చాడంటే మనం ఊహించుకోవాలి అదేవిధంగా ముసలి వాళ్ళు నడవలేని వాళ్ళు నీళ్ళలో నడిసొచ్చి బట్టలు లేకుండా వచ్చారంటే వాళ్ళ బాధలు అర్థం చేసుకోవాలి